నేను ఒక పదం, పెద్ద పదం వాడదలుచుకున్నా. తెలంగాణ ప్రజలకు విశ్వసించిర్రు, ఆయనే విశ్వాస ఘాతకునిగా మిగిలిపోయిండు. గొప్పగా పొగిడిండు, అది వేరు విషయం, అది వ్యక్తిగతకు సంబంధించినటువంటి, నేను కూడా పొగుడుతా ఆయనను వ్యక్తిగతంగా. కానీ రాజకీయంగా ఆయనకు నాకు మొదటి నుంచి నడుస్తూనే ఉన్నది. ఆయన రెండు కళ్ళ సిద్ధాంతము. ఆయన చంద్రబాబు వెంబడి తిరిగిండు, నేను ఇక్కడ ప్రజల ఆకాంక్షల గురించి నేను తిరిగిన. ఇక్కడ ఆత్మహత్యలు జరుగుతుంటే మేము గుండె కద్దుకొని హక్కున చేసుకున్నాం వాళ్ళను. కానీ ఈయన మాత్రం ఆత్మహత్యలకు కారణమైనటువంటి వ్యక్తుల చేతులలో రేవంత్ రెడ్డి అప్పుడు ఉండే. సో ఆయనకు నాకు తేడా వేరు, మిత్రత్వం వేరు, సమాజం గురించి తెలంగాణ ఆత్మగౌరవం గురించి జరిగేటువంటి పోరాటాలు వేరు. ఇక్కడ బెల్లి లలితక్కను నరికి చంపినప్పుడు, గద్దరన్నకు గాయం జరిగినప్పుడు, విమలక్కను ఇళ్ళకెళ్ళి బయట పడేసినప్పుడు ఈయన యాడున్నాడో సమాజానికి మొత్తం తెలుసు. కానీ మా బోటలము ఉద్యమకారులెంబడ ఈ ప్రాంత అస్తిత్వాన్ని కాపాడే పనిలా మేమున్నాము. సో మిత్రత్వం డిఫరెంట్, ఆ స్నేహితం డిఫరెంట్. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనే తెలంగాణ పక్షపాతి మాత్రం కాదు, మేము తెలంగాణ పక్షపాతులము. ఆయన కేవలం అధికారం కావాలి, పైసలు కావాలి, దందాలు కావాలి. ఇలా నా బోటోలోనే నువ్వు అరెస్ట్ చేయించగలిగినావు అంటే నీకు నువ్వు నిన్న డీజీపీని కలిసిన తర్వాతనే ఇవన్నీ పరిణామాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు నేనైతే ఎక్కడనైతే దీనికైతే నేను ఈ బంద్ గురించి ఎక్కడ మాట్లాడలేను, నేను ఏం మాట్లాడలే. నేను గత 3-4 రోజుల ముందు నుంచి ఈవెన్ మేధావులను కూర్చోబెట్టినప్పుడు కూడా దీని పరిష్కార మార్గం ఏందని మాట్లాడిన చాలా మందిని కూర్చోబెట్టి నేను ఆ దిశలో పోతుంటే ఈయన నన్ను అరెస్ట్ చేయించి అంటే ఏమనుకుంటున్నా ఆయన అసలు? అంటే నేను అరెస్టులు చేస్తే పృథ్వీరాజ్ అంటాడు బెండ్ అవుతాడు అనుకుంటున్నా, అంత లేదు. అదే అదే నన్ను ఆయన తెలుసు, నేను భయపడుతున్నా భయపడను. నేను ఆయనతో దోస్తాన్ చేసినప్పుడు ఆయనకి బాగా తెలుసు, నా క్యారెక్టర్ కూడా బాగా తెలుసు ఆయనకు. ఆయనతో అనుకుంటున్నావు టైం పోయింది కాబట్టి ఈడు అలసిపోయిండేమో అనుకుంటున్నావు, అలసిపోడు కాదు బిడ్డ, నీ అసంటోళ్ళ ఎంబడ పడతా నేను, ఊకునే సమస్యనే లేదు. నిన్ను చక్కగానన్నా చేస్తాం, లేకపోతే నిన్ను గద్దె దించుతాం. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది చూడు, అది పక్కా పక్కా జరగబోతున్నది. ఈ వీటికి అంటే ఇటువంటి వాటికి గిటువంటి కాదు, దీనికన్నా తాతలు నా మీద ఒత్తిడి జరిగింది, అది ఆయనకు కూడా తెలుసు, ఈ ముఖ్యమంత్రి కూడా తెలుసు. అప్పుడే నేను నాకు అన్ని సలహాలు వెనుక ఓడు అని కొత్త ఏం కాదు, చాలా మందికి తెలియదు కావచ్చు, కానీ ఆయనకు తెలుసు బాగా, ఆయనకు తెలుసు. నేను కూడా మొండోన్నే, కానీ నేను ఏదైనా పట్టుకుంటే అది ఏమి అంత ఈజీగా నేను వదిలిపెట్టే సమస్యనే లేదు. నా శ్వాస ఆగే వరకు జనం గురించి కొట్లాడుతూనే ఉంటా. నేను ఎక్కడున్నా ఏం చేసినా నేను కొట్లాడుతూనే ఉంటా. నన్ను అంత ఈజీగా బెండ్ చేసుడు ఆయన కాదు, అది చెప్తున్నా కదా. ఆయన గురువు చంద్రబాబుతోనే కాలేదు, ఈయనతో అసలే కాదు.